Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయము 11వ వచనం. పూర్వమున్నట్టు మిమ్మను నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసెదను. ఈ ఉదయకాల సమయాన దేవుడు మనందరితో మాట్లాడుతున్న మాట, ప్రియ సహోదరుడా, సహోదరి, మరి ఈ అంత్యకాల దినములలో మరి ఇకనైనా మారు మనసు పొంది, రక్షణ పొంది, నిజమైన సర్వశక్తివంతుడైన దేవుడు ఎవరిని తెలుసుకొని ఆయన ఆశ్రయించి మరి ఆయనని మాత్రమే నువ్వు విశ్వసించినప్పుడు నీవేదైతే నీ జీవితంలో కోల్పోయావో వాటిని మరలా దయచేసి అధికమైన మేలును కలుగు చేస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరబడునుగాక. ఆమెన్. God bless you.